అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ రమణీయం. రచన అనామకుడు. అంటే నార్మల్గా అయితే రాసింది ముళ్ళపూడి వెంకటరమణ గారు, కాకపోతే ఆయన కలం పేరు ఇది కూడా ఉందేమో తెలియదు, అనామకుడు అనే పేరు మీద వచ్చింది. ఓకే, ఏది ఏమైనా రమణీయం అనే కథలోకి వెళ్దాం. కాఫీ అంది సీత నెమ్మదిగా. అన్నాడు పేపర్లోంచి తలెత్తకుండా రామం. కాఫీ అంది సీత స్వరం కొంచెం పెంచి. అన్నాడు అదే ఫోజులో అదే స్వరంతో రామం. కాఫీ అని మళ్ళీ అని తను అన్నదానికి భౌతికమైన రుజువుగా కాఫీ కప్పును అందించింది సీత. తన కళ్ళకి పేపర్లోని అక్షరాలకి మధ్యన అడ్డంగా వచ్చిన కాఫీ కప్పును అందుకుని పక్కన పెట్టేసి మళ్ళీ పేపర్ చదవటంలో మునిగిపోయాడు రామం. ఏముంది అందులో అని అడిగింది సీత కుర్చీలో కూర్చుంటూ. ఆ ఇంటి మొత్తానికి గాలి వెలుతురు వచ్చే అవకాశం ఉన్న ఒకే ఒక్క చోటు ఆ బాల్కనీ. ఓ ఆదివారం ఉదయం ఆ బాల్కనీలో ఓ కుర్చీలో కూర్చుని పేపర్ చదువుకుంటున్నాడు రామం. అతనికి ఎదురుగా ఉన్న ఇంకో కుర్చీలో కూర్చుంది సీత. కాఫీ అన్నాడు రామం. నేను అడిగింది కప్పులో ఏముందని కాదు, పేపర్లో ఏముందని అంది సీత. ఏమో అన్నాడు రామం. ఏమున్నదో తెలియనప్పుడు దాన్ని చదవటం ఎందుకు అని అడిగింది సీత. ఏముందో తెలిస్తే ఇంకా చదవటం ఎందుకు, తెలియదు కాబట్టే చదవటం అన్నాడు రామం. చదివితే ఏం తెలుస్తుంది, ఏమీ లేదనా అని పేపర్ లాక్కుని పక్కన పడేసి కాఫీ కప్ అందించింది సీత. కాఫీ ఓ గుక్కెడు తాగి పక్కన పెట్టి నీ మోహంలా ఉంది అన్నాడు రామం. ఏం తక్కువైంది అంది సీత. బొట్టు అన్నాడు రామం. వెంటనే వేలుతో నుదుటిని ఒకసారి తడుముకుని చూసుకుని మొహం కడుక్కున్నాక బొట్టెట్టుకోవడం మర్చిపోయినట్టున్నాను అని తనలో తాను అనుకుంటున్నట్టు రామంతో అని మంగళసూత్రాలను ఒకసారి కళ్ళకద్దుకుని బొట్టు తొందరగా పెట్టుకోవాలన్న సదుద్దేశంతో కుర్చీలోంచి లేచి వెనక్కి గిర్రున తిరిగింది. ఎంత స్పీడ్గా ఏ పని చేయాలో తెలిసిన కాళ్ళు చేతులు సీత సదుద్దేశంతో ఏకీభవించి సహకరించాయి. కానీ సీత జడ మాత్రం సీత వెనక్కి తిరిగిన వేగానికి పైకి లేచి రామం కళ్లకు తగిలింది. సీత అన్నాడు బాధగా రామం. ఏమైంది అంది మళ్ళీ ఇటు తిరిగి సీత. ఆ తిరగటంలో వెనకున్న జడ ముందుకొచ్చింది. సీత ఎంత పొడుగుందో అందులో సగం కన్నా ఎక్కువ పొడుగుంది సీత జడ. సీత జడ ఎంత లావుందో అంతకు రెండింతల కన్నా తక్కువ లావుంది సీత.
జడ అన్నాడు కళ్ళను చూపిస్తూ రామం. తగిలిందా అంటూ రామం దగ్గరికి నడిచి అతని కళ్లకు దగ్గరగా తన పెదాలను తీసుకెళ్లి ఊది, ఏం చేయి నీ జడని అంటూ జడని వెనక్కి వేసుకుని లోపలికి నెమ్మదిగా నడుస్తూ, బాయ్ కట్ చేయించుకోనా అని అడిగింది సీత. జడలేని సీతను ఊహించుకుందామని కళ్ళు మూసుకున్న ఆ రూపం ఊహించుకోలేక కళ్ళు తెరిచాడు రామం. ఎదురుగా కుర్చీలో కూర్చునుంది సీత. ఎలా వచ్చావు అన్నాడు ఆశ్చర్యంగా. ఇలా అంది లోపల గదిలోంచి బాల్కనీలోకి వచ్చే దారిని చూపిస్తూ. నేను అడిగింది దారి కాదు, నడిచిన అలికిడి వినపడకుండా ఎలా వచ్చావు అని అడిగాడు రామం. ఈ ప్రపంచంలో వినిపించని సబ్బడులెన్నో ఉన్నాయి అంది సీత ఓ జీవిత సత్యాన్ని బోధిస్తున్నట్టుగా. ఇంట్లో కుంకుమ లేదా అని అడిగాడు రామం మళ్ళీ పేపర్ తీస్తూ. బొట్టు పెట్టుకున్నాగా అంది సీత కుర్చీలో కూర్చుంటూ. నేను అడిగింది మన ఇంట్లో కుంకుమ లేదా అని అన్నాడు పేపర్లోంచి తలెత్తకుండా రామం. ఏ మీకు కావాలా అంది సరదాగా నవ్వుతూ సీత. నా మొహానికి మెత్తుకోవటానికి కాదు, నీ మొహానికి ఆ స్టిక్కర్ బొట్టు బాలేదు, కుంకుమ బొట్టెట్టుకో అన్నాడు రామం తీవ్రంగా పేపర్లోకి చూస్తూనే. నేను స్టిక్కర్ బొట్టు పెట్టుకున్నానా చూడండి అంది సీత పేపర్ పక్కకు పెట్టి. ఓసి సర్కారీ అన్నాడు రామం. మా అమ్మా నాన్నలు నాకు అందంగా సీత అని పేరు పెడితే ఈ సర్కారీ ఏమి పిలుపు అంది సీత. నుదుట ఉన్న స్టిక్కర్ బొట్టుని మాయం చేసి కుంకుమ బొట్టుని ఎలా పెట్టుకున్నావు? ఇదంతా ఇంద్రజాలంలా ఉంది, నీకు తెలియదులే గాని మ్యాజిక్లు చేయటంలో సర్కారు చాలా గొప్పవాడు. నువ్వు కూడా అలా ఇంద్రజాలం చేస్తున్నావని నిన్ను సర్కారు అని పిలుద్దామనుకున్నాను. ఆడదాని అయిపోయావని సర్కారీ అన్నాను. నేను స్టిక్కర్ పెట్టుకుంటే మీరు కుంకుమ పెట్టుకోమంటారని ఇదిగో ఇలా ముక్కు పొడెం వాళ్ళు నస్యాన్ని పట్టుకున్నట్టు కుంకుమ పట్టుకుని తెచ్చాను అంది సీత. అది నీ నుదుటి మీదకి ఎలా వచ్చింది? పెట్టుకుంటే ఏడిసినట్టుంది నీ తెలివి. మీ తెలివిలాగే. ఎందుకు నాలిక్కరుచుకుంటున్నావు నీ అన్నావనా అని అడిగాడు రామం. ఏమనుకోకండి అంది గారంగా. వాళ్ళిద్దరి రెండోసారి పెళ్ళవటానికి ముందు రామాన్ని నువ్వనేది సీత, ఒక్కోసారి పోరా అనేది కూడా. రెండోసారి పెళ్ళి అంటే వాళ్ళిద్దరిలో ఏ ఒక్కరూ విడివిడిగా కానీ కలిపి కానీ రెండుసార్లు పెళ్లి చేసుకోలేదు. ఆంధ్ర రాష్ట్రంలో కృష్ణా గోదావరి నదుల మధ్య ప్రాంతంలో పుట్టిన మరదళ్ళు అమ్మాయిలుగా కాక అంతకుముందు పుట్టిన బావలకు భార్యలుగా పుడతారు. సీత పుట్టటమే రామానికి భార్యగా పుట్టింది. అది మొదటి పెళ్ళి. సీత పుట్టిన ఇరవై రెండేళ్లకి సీతారాములకు కళ్యాణ మండపంలో పెళ్ళయింది. అది రెండవ పెళ్ళి.
ఈ రెండు పెళ్ళిళ్ళకి మధ్య సీత రామాన్ని నువ్వు అనేది, రెండో పెళ్లి తర్వాత మీరు అంటం నేర్చుకుంటోంది. నుదుటిన ఎర్రటి కుంకుమ బొట్టుతో ఉన్న సీతను చూశాక సీత నైటీలో ఉండడం చూశాడు రామం. అంతకుముందు కూడా సీత నైటీలోనే ఉంది. అప్పుడు రామం సీతను కానీ నైటీని కానీ చూడలేదని కాదు. అయితే కుంకుమ బొట్టుకి నైటీకి పొంతన కుదరదన్న భావంతో సీత బొట్టు పెట్టుకున్నాక సీతను చూశాడు. చూసి ఆ నైటీ మార్చేయి అన్నాడు. ఇది కొని రెండు నెలలు దాటింది, కొట్టువాడు తీసుకోడు అంది సీత. బా, కొట్లో కాదు ఇంట్లో అన్నాడు రామం. నీళ్లు వేసుకుని అంది సాగదీస్తూ సీత. నీళ్లు వేసుకున్నా అన్నాడు రామం ఆశ్చర్యపడుతూ. అవును నీళ్లు వేసుకుని అని అన్నాక రామ మొహంలోని నవ్వును చూసి ఆ నవ్వుకు కారణమేమై ఉంటుందో అన్న ఆలోచనలో పడింది. తను అడిగిన ప్రశ్నలోని కొంటెతనం సీతకు స్ఫురించేలోగానే రామం అన్నాడు, నీళ్ళేసుకుందుకు అంత తొందర ఎందుకు అని. ఆ నీళ్లు వేసుకోవటం కాదు, మామూలుగా మీరు పోసుకునే నీళ్ల లాంటి నీళ్లు పోసుకున్నాక అంది సీత సిగ్గు వ్యంగ్యం ధ్వనిస్తున్న కంఠస్వరంతో. ఆ ధ్వని విననట్టుగా ఇప్పుడే మార్చుకో అన్నాడు రామం. ఈ నైటీకి ఏమైంది అంది సీత. ఈ నైటీకేం అవలా? అవలేదు కానీ ఈ నైటీ విప్పేసి మొన్న పండక్కి నేను కొన్న ఎరుపు పువ్వుల డిజైన్ ఉన్న తెల్ల రంగు చీర కట్టుకో అన్నాడు రామం. మొన్నేం పండగ అంది సీత ఆశ్చర్యంగా. మొన్న కాకపోతే నెల క్రితం సంవత్సరాదికి కొన్నా కదా అది. ఇది సెప్టెంబర్ నెల, సంవత్సరాది ఏప్రిల్లో వెళ్ళింది అంది సీత. అదే ఏప్రిల్లో కొన్న చీరే. సంవత్సరాదికి మనం మా ఊళ్ళో ఉన్నాం, మన ఇద్దరికీ బట్టలు కొన్నది మా నాన్న. అయితే సంక్రాంతికి కొన్నానేమో. సంక్రాంతికి ఇంకా మన పెళ్ళి అవ్వలేదు. అయితేనే మనకు పెళ్ళి అవ్వకపోతేనే నేను నీకు చీర కొనకూడదా? నిక్షేపంగా కొనొచ్చు, అయినా మనకు పెళ్ళైనా మీరు నాకు చీర కొనలేదు, పెళ్ళి ముందు కొనలేదు, తర్వాత కొనలేదు. అదేమిటి కొన్నట్టే అనిపిస్తుంది నాకు? కొనలేదనే అనిపిస్తోంది నాకు కూడా. నేనున్నానా కొన్నప్పుడు పోనీ మీరు చెప్పండి అంది సీత. అసలు నువ్వు ఉన్నావా లేవా అన్నాడు ఆలోచిస్తూ రామం. లేను, ఎందుకంటే మీరు కొనలేదు గనక. కొన్నాను, చీర కొనటంలో నాకు అనుమానం లేదు. మరి కొంటే నాకివ్వలేదే అంది సీత. నీకోసం కొన్న చీర నీకు కాక ఇంకెవరికిస్తాను అన్నాడు రామం. ఇంకెవరికో అంటే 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 మరి అంటేనే అంది సీత. నువ్వేమంటున్నావో నాకు అర్థం కావట్లే. అర్థం అవకే అవుతోంది, అయితే కానట్టు మాట్లాడుతున్నారంతే.
అది కాదు సీత, చీర కొని ఎవరికిచ్చానంటావు? ఎందరున్నారు మీకు ఇవ్వటానికి? నీకు కాక ఇంకెవరికిస్తాను? ఏమో నాకేం తెలుసు. ఎవరికిచ్చారో ఆ రమణీమణిని గుర్తు చేసుకుంటూ కూర్చోండి అంది సీత. ఛ, రమణికి కాదు, రమణికి ఆ చీర బాగా నప్పదేమో గాని ఆవిడికి ఇవ్వలేదు అన్నాడు రామం. రమణి ఎవరు అని అడిగింది సీత. రమణి తెలీదా నీకు అన్నాడు అమాయకంగా రామం. చెప్పండి తెలుసుకుంటాను. మా ఆఫీసులో స్టెనో బావుంటుంది. సీత మాటల్లోని వ్యంగ్యాన్ని విననట్టుగా. స్టెనోలుగాక భార్యలు బావుంటారా అని అడిగి రామం సమాధానం కోసం ఎదురు చూస్తున్నట్టుగా మొహం పెట్టుకుని కూర్చుంది సీత. సమాధానంగా సోదాహరణమైన చిన్న ఉపన్యాసం ఇచ్చాడు రామం. స్టెనోలు భార్యలు పరస్పర భిన్నమైన గుంపులు అన్నట్టుగా మాట్లాడుతున్నావు నువ్వు. కొందరు స్టెనోలు భార్యలు కాకపోవచ్చు, కానీ కొందరు స్టెనోలు భార్యలు అవ్వచ్చు కూడా. ఉదాహరణకి రమణి స్టెనోయే గాని భార్య కాదు. కొందరు స్టెనోలు భార్యలెవరు సవతులవుతారు అంది సీత. నువ్వేదో మనసులో పెట్టుకుని మాట్లాడుతున్నావు అన్నాడు రామం. నేనేమీ మనసులో పెట్టుకుని మాట్లాడటల్లా, మీరే మీ మనసులో ఆ రమణి నుంచుకుని నాతో తీయని కబుర్లు చెప్తున్నారు అంది సీత. చచ్చ, నా మనసులో ఏ రమణి లేదు, నువ్వు తప్ప అన్నాడు రామం. తెల్ల రంగు మీద ఎర్ర పువ్వుల డిజైన్ ఉన్న చీర కొన్నారా లేదా? క్రాస్ ఎగ్జామినేషన్ మొదలెట్టింది సీత. కొన్నాను అన్నాడు రామం నిజం చెప్తానని ప్రమాణం చేసిన ముద్దాయిలాగా. మరి కొన్నప్పుడు మీతో ఇంకెవరో ఉన్నారు కదా? ఉన్నారు. అది నేను కాదు కదా? కాదు. మీతో ఎవరున్నారో వాళ్ళకే ఆ చీర ఇచ్చారు కదా. అదే గుర్తుకు రావట్లేదు. రాదు, ఎలా గుర్తొస్తుంది? ఆ చీరని మీరిచ్చింది రమణికైతే. మళ్ళీ అదే మాట. నేను రమణికి ఇవ్వలేదు. పోనీ మరెవరికి ఇచ్చారు? నాకివ్వలేదు, మీ అమ్మగారికి ఇవ్వలేదు, ఇచ్చేందుకు మీకు అక్క చెల్లెళ్ళు లేరు. రమణికి కాక ఇంకెవరికిస్తారు? ఎవరికిచ్చానో గుర్తుకు రావట్లేదు. అసలు చీర కొన్న విషయమే మర్చిపోయాను. ఈరోజు నీ నుదుటిన కుంకుమ బొట్టు చూస్తుంటే ఆ చీర మీద ఉన్న పువ్వుల రంగు గుర్తొచ్చింది. ఎవరికిచ్చానబ్బా? రమణికే ఇచ్చుంటారు. రమణికి ఎందుకు ఇస్తాను నేను? ఇవ్వాలనిపించి. అదే రమణికి ఎందుకు ఇవ్వాలనిపిస్తుంది నాకు? ఈ ప్రశ్నకు నేను సమాధానం చెప్పలేను. సమాధానం నాకు తెలియక కాదు, కానీ నా నోటితో నేను చెప్పలేను. ఏమిటి అంత చెప్పలేని సమాధానం మనసులో ఉంచుకోవటం ఎందుకు? చెప్పేయి. నేను చెప్పలేను, నన్ను వదిలేయండి. నువ్వు అనవసరంగా నన్ను అనుమానించి అవమానిస్తున్నావు. ఈ రమణితోనో ఇంకో రమణితోనో సంబంధం లేదు నాకు. నేను నమ్మను. పేరుకు మాత్రం మీరు రాములు, నిజానికి కృష్ణుడే. ఈ రమణి ఓ గోపిక మాత్రం అయి ఉంటుంది. ఇంకెందరో గోపికలు ఉండేవారో ఉండే ఉంటారు. నన్ను నమ్ము సీత, నేను కృష్ణుడిలాంటి వాణ్ణి కాను, రాముడు లాంటి వాణ్ణే. కాదు, కృష్ణుడు లాంటి వారే. కాదు, రాముడు లాంటి వాణ్ణే.
కృష్ణుళ్లాంటి వారే. కాదు, రాముళ్లాంటి వాణ్ణే. కాదు, మీరు కృష్ణుళ్లాంటి వారే. అవును, కృష్ణుళ్లాంటి వాణ్ణే. ఏమన్నారు? అవుననే కదూ, నాకు తెలుసు అని ఇంకా ఏవో అనబోతున్న సీత మాటలు అడ్డొస్తూ, కృష్ణుడు కూడా అనవసరంగా శమంతకమణిని ఎత్తుకుపోయాడని అపనిందల పాలయ్యాడు. నా బ్రతుకు అలాగే ఉంది అన్నాడు రామం. కృష్ణుడు నీలాపనిందల పాలయ్యాడు అంది సీత. అంతేగాని అపనిందల పాలు కాదు. రామం అన్న మాటలో తప్పును సవరిస్తున్నట్టుగా, నేను అంతే, మీవి నీలాప నిందలు కావు, నిజమైన నిందలే అంది సీత. నిజమైన నిందలు కావు, నీలాప నిందలే అన్నాడు రామం. అంత గట్టిగా ఎలా చెప్తున్నారు అని అడిగింది సీత. ఎందుకంటే వినాయక చవితి నాడు నాకు పూజ చేయటం, వినాయక వ్రతకథ వినటం చిన్నప్పటి నుంచి అలవాట్లేదు. ఎన్నో సంవత్సరాల పాపాలని నన్ను చుట్టుకుని ఈరోజు ఇలా నా భార్య చేత అనుమానించబడుతున్నాను. అంతకుముందు సంవత్సరాల చవితుల పాపాలు ఇప్పుడు ఇంకా ఉండవు. ఏ సంవత్సరపు పాపుణ్యాలు ఆ సంవత్సరం చవితితోనే క్లోజ్ అయిపోతాయి అంది సీత. ఈ సంవత్సరం కూడా నేను పూజ చేయలేదుగా, నువ్వే ఒక్కదానివే చేసుకున్నావు అన్నాడు రామం. మిమ్మల్ని కూడా పూజ చేసుకోమన్నాను, మీరే చేసుకోలేదు. కథ చెప్తానంటే విన్ విననన్నారు, నేనేం చేయను? భార్యవు కదా, ఆ మాత్రం నచ్చ చెప్పద్దు. ఆ రోజు అప్పటికింకా మీరు గడ్డం గీసుకోకపోయినా పర్వాలేదనుకుని గరుకు గడ్డాన్ని పట్టుకుని బతిమలాడి మరీ మరీ చెప్పాను, వినలేదు మీరు. అయినా మీకు విషయం గుర్తుందో లేదో కానీ మిమ్మల్ని ఆ రోజు చంద్రుణ్ణి చూడనీయలేదు నేను అంది సీత. అలా ఎలా అన్నాడు రామం. మీరు కథ విని నెత్తి మీద అక్షింతలు వేసుకోలేదని ఆ రోజు సాయంత్రం నుంచి మిమ్మల్ని బెడ్రూమ్ నుంచి కదలనివ్వలా అంది సీత కాస్త సిగ్గుపడుతూ. అలా సిగ్గుపడుతూ కూడా అంతకుముందున్న అలకను తగ్గించుకోలేదు. ఆ రెండు ఫీలింగులు అద్భుతంగా కలిసిపోయి కనిపించాయి సీత మొహంలో రామానికి. అయితే ఆ అందం కన్నా సీత తన కోసం చేసిన త్యాగానికి ఎక్కువ విలువిస్తున్నట్టుగా, నువ్వెంత మంచిదానివి సీత, నేనంటే నీకెంత ప్రేమ అన్నాడు రామం. నాకుంటే ఏం లాభం, మీకుండద్దు అంది సీత సిగ్గును వదిలేసి అలకను వదలకుండా. అదుగో మళ్ళీ అదే అప అపవాదు అన్నాడు రామం. అపవాదు కాదు, నిజమే. చవితి నాడు మీరు పూజ చేయలేదు, కథ వినలేదు, అయితే చంద్రుణ్ణి కూడా చూడలేదు అంది సీత. నన్ను చీర గురించి గుర్తు చేసుకొని అన్నాడు రామం కళ్ళు మూసుకుని ఆలోచిస్తూ. పెళ్ళయ్యాక మనం చీర కొనటానికి ఎక్కడికి వెళ్ళలేదు అంది సీత. అరే పెళ్ళికి ముందే కొనుంటాను అన్నాడు రామం. కొని ఎవరికిచ్చారు? అదే గుర్తుకు రావట్లేదు. మీ వాలకం చూస్తుంటే మీరు నన్ను మోసం చేస్తున్నట్టుంది, మిమ్మల్ని నమ్ముకున్నందుకు నన్ను నట్టేట్లో ముంచేటట్టున్నారు అంది సీత. కళ్ళు తెరవలేదు రామం. ఏదో ఒకరోజు ఆ రమణని ఇంటికి తీసుకొచ్చేసేటట్టున్నారు మీరు అంది సీత. నోరు విప్పలేదు రామం. నేను అరుస్తూ ఉంటే నోరెత్తరే మీరు. ఇలాంటి మౌనస్వాముల వేషాలు వేసేవాళ్ళు రకరకాల వెర్రి వేషాలు వేస్తారు. మీరు ఆ రమణని ఇంటికి తీసుకొచ్చేలోగా నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను అంటూ లోపలికి వెళ్ళింది సీత.
కళ్ళు మూసుకుని ఆలోచిస్తున్నట్టున్న రామం విన్నట్టుండేదో గుర్తొచ్చినట్టు కళ్ళు తెరిచి సీత అని అరవబోయాడు. ఎదురుగా కుర్చీలో సీత కూర్చొనుంది. ఇది కలయా నిజమా? వైష్ణవి మాయా అన్నాడు రామం. వైష్ణవి ఎవరో అని అడిగింది సీత. విష్ణువు భార్య. నేనే విష్ణువుని ఎరగను, రాముణ్ణి తప్ప అంది సీత. ఇంతకీ ఈ మాయ ఎలా చేశావు అని అడిగాడు రామం. మాయలు కృష్ణుడు చేస్తాడు, రాధ కాదు. నువ్వు సీతవా రాధవా? మీరు రాముడైతే సీతని, మీరు కృష్ణుడైతేనే రాధని. నేను రాముణ్ణే, నాకు ఏ రమణితోనూ సంబంధం లేదు. ఏమిటి ఈ రమణితో కూడా అంది తన్ను తాను చూపించుకుంటూ సీత. అదొదిలి, ఈ చీర ఎలా వచ్చింది? ఎక్కడికి, నా ఒంటి మీదకా ఈ ఇంట్లోకా అంది నాటకంలో డైలాగ్ చెప్తున్నట్టుగా. ముందు ఇది ముందు చెప్పు. మీరు ఆలోచనల్లో మునిగిపోయి కళ్ళు మూసుకుని ఉండగా కట్టుకున్నాను. అంత తొందరగా ఎలా మార్చావు సర్కారీ? మార్చలేదు, నైటీ మీదే కట్టుకున్నాను. ఇంకా రెండో విషయం, ఈ ఇంటికి ఎలాగొచ్చింది? నేనే తెచ్చాను. ఎక్కడి నుంచి? మా పుట్టింటి నుంచి. ఇది నేనే కొన్నాను, నేనే సెలెక్ట్ చేసి నేనే డబ్బిచ్చి కొన్నాను. ఇది మీ పుట్టింటికి ఎలా వచ్చింది? దీన్ని కొన్నప్పుడు మీ పక్కన ఎవరున్నారు? మామయ్య. మన పెళ్ళికి ఒక నెల ముందు పెళ్లి బట్టలు కొనటానికి మీ ఊరు వచ్చారు నాన్న. మీరు నాన్న కలిసి కొట్టుకెళ్ళారు. నాన్న బట్టలు కొంటుంటే మీరు ఈ చీర తీసుకుని డబ్బిచ్చారు. ఈ చీర ప్యాకెట్టు తక్కిన బట్టల ప్యాకెట్లతో కలిసి మా ఊరు వచ్చింది. కొట్లో మీరు కొన్నారని మా నాన్న ఆ చీర నాకిచ్చి కట్టుకోమన్నారు. నేను కట్టుకోలేదు, నా పెట్టెలో జాగ్రత్తగా దాచిపెట్టాను. పుట్టింటి నుంచి ఇక్కడికి వస్తున్నప్పుడు నా పెట్టెలో ఇది వచ్చింది. ఈ చీర నీ పెట్టెలో ఉందని నాకు తెలుసు అన్నాడు రామారావు కృష్ణుడిలాగా చిరునవ్వుతో రామం. తెలుసా అంది జమున సత్యభామలాగా కోపిస్తూ సీత. చీర ప్యాకెట్ని కావాలనే మామయ్య కొన్న తక్కిన బట్టల ప్యాకెట్లో పెట్టాను నేను, అది నీకు అందుతుందని. దాన్ని కట్టుకుని సిగ్గుపడుతూ నా దగ్గరకు వస్తావని ఊహించుకుంటున్నాను. ఇన్నాళ్ళు ఎప్పుడు ఏ చీర ఆ పెట్టెలోంచి నీ ఒంటి మీదకి వస్తుందా అని ఎదురు చూస్తున్నాను. ఇన్నాళ్ళకొచ్చింది అది. ఏమో ఎవరికి కొన్న చీరో తెలియకుండా ఎలా కట్టుకోను అంది సీత. నన్ను అడిగి ఉండొచ్చు కదా అన్నాడు రామం. మీరు నన్ను కట్టుకోమని చెప్పుండొచ్చు కదా అంది సీత. నీకు నచ్చక నువ్వు కట్టుకోవట్లేదేమో అని నేను అనుకున్నాను. ఒకవేళ అది అడిగితే అది నా కోసం కొనలేదంటారేమోనని నేను భయపడ్డాను. నీ కాకి ఇంకెవరికి కొంటాను? అదే రమణికి. మళ్ళీ అదే మాట. ఊరికే అంటున్నాను, మీకే రమణితోనూ సంబంధం లేదని తెలియదా నాకు? మరి ఎందుకలా అన్నావు ఇంతసేపు? నీలాపనిందా అంది సీత. ఇంతకీ నేను చవితి రోజు చంద్రుణ్ణి చూడలేదు కదా, నాకెందుకు నీలాపనిందా? అబద్ధంతోనైనా తగిలిందంటావు.
ఏమో అంది సీత. నేను చెప్పనా? నువ్వు చూడలేదు, కానీ నేను చూశాను చంద్రుడిని ఆ రోజు. మనిద్దరం ఒకే చోట ఉన్నాం. నాకు కనిపించని చంద్రుడు మీకెలా కనిపించాడు? ఈ క్షణంలో నీకు చంద్రుడు కనిపిస్తున్నాడా? ఆకాశం వైపు ఒకసారి చూసి లేదు అంది సీత. నిరంతరం నాకు కనిపిస్తూనే ఉంటాడు, చవితి చంద్రుడు కాదు పున్నమి చంద్రుడు అన్నాడు సీత మొహం వైపు చూస్తూ. ఆ అంది సీత సాగదీస్తూ. నీ జుట్టు నిసి, నీ మొహం శశి అన్నాడు రామం. ఏడిసినట్టుంది నీ కవిత్వం అని నాలిక కరుచుకుని కాఫీ వేడి చేసి తెస్తానుండండి అంటూ వంగి కాఫీ కప్పు అందుకుని లేచి నుంచుంది. తెల్ల రంగు పైన ఎర్ర పువ్వు డిజైన్ ఉన్న చీరలో సీత. చాలా బాగుంది అన్నాడు రామం. ఏమిటి ఈ చీర అంది సీత. ఈ చీర నీకు అన్నాడు రామం అంటూ చీర కొంగు అందుకోబోయాడు. ఆశ అంటూ వెనక్కి జరిగింది సీత. ఇది నేను కొన్న చీరేగా అన్నాడు రామం కుర్చీలోంచి లేస్తూ. అయితే మాత్రం నా ఒంటి మీదకి చేరాక నాదే అంటూ లోపలికి నడిచింది సీత. సీత వెంటే కదిలింది సీత జడ. ఆ వెనకే ఇంకెవరు? రామం. చూశారా, నిజంగా రమణ గారు రమణీయంగా రాశారు ఈ కథని. ఒక భార్య భర్తల మధ్య ఉన్నటువంటి ఒక చిలిపి కొట్లాటనండి, ఇంకేదైనా అనండి, చిలిపి తగాదా, అది హాస్యంగా మళ్ళించి చివరికి కథను సుఖాంతం చేశారా? దాని తర్వాత ఇంకేమన్నా అవుతాయో తెలియదు. Thank you, thank you very much.